జ్యోత్స్నతో నాకు ఎంగేజ్మెంట్ కాకుండా ఎలాగైనా ఈ ఎంగేజ్మెంట్ని ఆపాలి, ఎవరికి చెప్తే ఈ ఎంగేజ్మెంట్ ఆగుతుంది అని చెప్పేసి అయితే కార్తీక్ తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఎలాగైనా ఈ ఎంగేజ్మెంట్ చేసుకోకుండా అయితే నేను ఉండాలి, ఏం చెయ్యాలా అని చెప్పేసి తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా అమ్మకి నాన్నకి అయితే నేను చెప్పలేకపోతున్నాను, అలాగే మామయ్య వాళ్ళకి కూడా చెప్పలేకపోతున్నాను, ఎవరికి చెప్తే ఈ ఎంగేజ్మెంట్ ఆగుతుంది అని చెప్పేసి అయితే చాలా ఆలోచిస్తూ అలా ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఎలాగైనా జ్యోత్స్నకే కన్విన్స్ చేసి నేను ఎలాగైనా జ్యోత్స్నతో మాట్లాడి ఈ ఎంగేజ్మెంట్ నాకు ఇష్టం లేదు, మన ఇద్దరం తప్పుకుందామని చెప్పి చెప్పేస్తానని చెప్పి తన ఫోన్ అయితే తీసుకొని జ్యోత్స్నకు ఫోన్ చేద్దామని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న ఆ మాటలు అయితే అప్పుడు ఎప్పుడో అన్న మాటలు ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని, బావ నీతో కానీ నాకు పెళ్ళి అవ్వకపోతే నేను ఏదో ఒక బండి కింద పడి చనిపోతాను అన్నది కదా, అది నిజం చేసినా చేస్తుంది, అదో పిచ్చిది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అమ్మో జ్యోత్స్నకు కూడా ఈ విషయం చెప్పకూడదు, ఎలా ఆపాలి అని చెప్పేసి అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ఎంగేజ్మెంట్ చేసుకుంటే నాకు అస్సలు ఇష్టం లేదు జ్యోత్స్నతో పెళ్లి చేసుకోవడం అని చెప్పేసి చాలా బాధపడుతూ అయితే ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇంట్లో వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళ కళ్ళలో కన్నీరు రాకుండా ఎలాగైనా ఈ ఎంగేజ్మెంట్ని ఆపేయాలి, ఎలా ఆపేయాలా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ తన రూమ్లో అయితే ఉంటూ ఉంటాడు. ఎలాగైనా నేను ఈ ఎంగేజ్మెంట్ చేసుకోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి దేవుడా అని చెప్పేసి అయితే తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.